మన కష్టానికి తగ్గ గుర్తింపు వచ్చినప్పుడు, మన టైంకు తగ్గట్టుగా మగవాళ్ళతో ఈక్వల్గా జీవించినప్పుడు అది నిజమైన పండుగ. సో కానీ ఎప్పుడు ఈ మీటింగ్స్ ఏం ఏం జరగాలి మీటింగ్స్లలో ఈ వన్ ఇయర్లో, లాస్ట్ వన్ ఇయర్లో మనం ఏం రీచ్ అయినాం, అచీవ్ చేసి అంటే సాధించినాం, ఇంకా ఏం సాధించాలి. మనకు ప్రతి సంవత్సరం మరి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఒక థీమ్ ఇస్తారు, ఒక లక్ష్యాన్ని, ఒక టార్గెట్ ఇస్తారు. ఆ టార్గెట్ గురించి అసలు డిస్కస్ చేయట్లేదు మనం, అంటే ఓవరాల్ గా డైవర్ట్ అయిపోతుంది. కాబట్టి మనం ఎక్కడికైతే చేరాలో అక్కడికి చేరలేక ఇంకా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తా ఉన్నాం ఇప్పటికి కూడా ఓకే మార్పు వచ్చింది, మంచి మంచి పొజిషన్లో ఉంటున్నాం, బట్ అక్కడ కూడా వివక్షత అనేది కంపల్సరీ ఫేస్ చేస్తా ఉన్నాం. పొలిటికల్ లీడర్స్ అయినా లేదా హయ్యర్ ఆఫీసర్స్ అయినా, కింద గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి ఉమెన్ అయినా, మనము ఇప్పుడు చాలా మంది చాలా విభిన్నమైనటువంటి రంగాల్లోకి ఎంటర్ అయినాం. ఒకప్పుడు కేవలం కర్మాగారాలు లేదా అగ్రికల్చర్ ఫీల్డే ఉండేది. ఇప్పుడు all different types of works లోకి వచ్చేస్తున్నాం. అక్కడ కూడా మనము ఆ లైంగిక వేధింపులు లేదా తగ్గించి చూడడము, ఏ నీ వల్ల ఏమైతే నువ్వేం చేస్తావులే అని వెకిలి మాటలు, ఇట్లాంటివన్నీ కూడా మనం అనుభవిస్తా ఉన్నాం.